Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana 33 జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని జిల్లాలకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మన ఛానల్లో చేయడం జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ అందులో భాగంగానే మనం ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఎస్జిటి తెలుగు మీడియం సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చూడడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, సో చాలామంది కామెంట్ చేస్తున్నారు జిల్లాలకు సంబంధించి మా జిల్లా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చేయండి చేయండి అని. ఇక్కడ నేను ఆల్ఫాబెట్ ఆర్డర్ ప్రకారం వస్తున్నాను. ఈరోజైతే జయశంకర్ భూపాలపల్లి, నెక్స్ట్ జోగులాంబ గద్వాల ఈరోజు ఈ సెషన్లో జరుగుతుంది వీడియో. అండ్ నెక్స్ట్ సెషన్లో కామారెడ్డి, కరీంనగర్కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా చాలామంది కామెంట్ చేస్తున్నారు ఏంటంటే, సో కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, మీరు ఎక్కువ పెడుతున్నారు అని అంటున్నారు. సో తక్కువ పెట్టేసి ఎక్కువ వ్యూస్ కోసం చేయాల్సిన అదేం లేదు. కాకపోతే ఏంటంటే ఎక్స్పెక్టెడ్ ఎక్కువ ఉందనుకోండి కట్ ఆఫ్, మీరు తక్కువ వచ్చినప్పుడు కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని ఒకటే ఒక ఉద్దేశంతో సో కట్ ఆఫ్ అనేది కొంచెం 1-2 మార్కులు ఎక్కువనే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నేను తక్కువ పెట్టిన తర్వాత మళ్ళీ కట్ ఆఫ్ ఎక్కువ అయితే మీరే కామెంట్ చేస్తూ ఉంటారు కింద. కాబట్టి అన్నీ పాజిటివ్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఇక్కడ. సో ఈరోజు జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అయితే చూడడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మనం టెట్ DSCకి సంబంధించి చాలా క్లాసెస్ అనేవి ఫ్రీగా అందించాం, మీ అందరికీ తెలుసు సబ్స్క్రైబర్స్కి. సో ఇప్పుడు కూడా మళ్ళీ మనకు నెక్స్ట్ టెట్ DSC కూడా మళ్ళీ ఫ్రీగా అందించడం జరుగుతుంది. సో అది గమనించాలి. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లిలో ఎస్జిటి తెలుగు మీడియం సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఒకసారి చూసుకుంటే, ఇక్కడ టోటల్ క్యాండిడేట్స్, అప్లైడ్ క్యాండిడేట్స్ వచ్చేసి ఎస్జిటి తెలుగు మీడియంకి 716 మంది అప్లై చేశారు. ఇక్కడ పోస్టులు వచ్చేసి 151 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 1:5 రేషియో ఉంది. అన్ని జిల్లాల కంటే నాకు తెలిసి ఇదే జయశంకర్ భూపాలపల్లి తక్కువ అని అనుకుంటున్నాను. సో ఇక్కడ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ పోటీ పడే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంది. 1:5 అంటే అన్ని జిల్లాల కంటే ఇదే తక్కువ నాకు తెలిసి. సో ఈరోజు మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఒకసారి చూసుకున్నట్లయితే ఓసీ కేటగిరీలో చూసుకుంటే, ఓపెన్ కేటగిరీలో మొత్తం మనకు 44 పోస్టులు ఉన్నాయి. 2 గవర్నమెంట్కి సంబంధించి, 42 లోకల్ బాడీకి సంబంధించి టోటల్గా 44 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి మనకు 65 నుంచి 70లో కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే, అందరు గమనించాలి. సో ఇక్కడ ఎస్సీ చూసుకున్నట్టయితే 1 + 22 23 పోస్టులు ఉన్నాయి ఇక్కడ పోస్టులు.
23 పోస్టులకి మనకు ఎస్సీ కేటగిరీలో 60 నుంచి 55 మధ్యలో కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఎస్టీలో మనకు 15 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకు 60 నుంచి 58 మధ్య కట్ అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ బీసీఏలో 11 పోస్టులు ఉన్నాయి. 11 పోస్టులకు సంబంధించి చూస్తే ఇక్కడ 60 నుంచి 55 కట్ అయ్యే ఛాన్స్ ఉంది. బీసీబీలో 13 పోస్టులు ఉన్నాయి. 63 నుంచి 65 కట్ అయ్యే ఛాన్స్ ఉంది బీసీబీలో. బీసీసీ చూసుకున్నట్లయితే 2 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 60 ఆ పైన కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ బీసీడీలో 10 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 63 నుంచి 65 మధ్యలో కట్ అయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ బీసీఈలో 6 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 60 నుంచి 55 కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఈడబ్ల్యూఎస్లో 14 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 60 కంటే చాలా తక్కువ కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ స్పోర్ట్స్ సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 50 ప్లస్ వస్తే వాళ్ళకు ఛాన్స్ అయితే ఉంది. 50 కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 4 పోస్టులు ఉన్నాయి. ఇవి కూడా 50 నుంచి ఆ మధ్యలో కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. పిహెచ్ కేటగిరీలో అన్ని కేటగిరీలు కలిపి 6 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 50 నుంచి అంతకంటే తక్కువ కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది జయశంకర్ భూపాలపల్లికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫర్దర్ వీడియోస్ అనేవి మన ఛానల్లో అందించడం జరుగుతుంది. Thank you friends, thank you for watching.